Welcome to Bharatha Vanitha TV. Narasaraopet గెలుపు కార్యకర్తలకు అంకితమని, పార్టీ కోసం కష్టపడిన వారికి తప్పకుండా గౌరవం కల్పిస్తానని, పార్టీ నాయకులు కార్యకర్తలు రుణం తీర్చుకోలేనిదన్న నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు. నరసరావుపేట పట్టణంలో జమీందార్ ఫంక్షన్ హాల్ నందు నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారన్న ఎన్టీఆర్ కోడెల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ఆవిర్భవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నగారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ఒకవైపు పార్టీ బలోపేతం కావడంతో పాటు మరొక వైపు రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన 7 నెలల్లో CM Chandrababu, deputy CM Pawan Kalyan ఆధ్వర్యంలో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేశారన్నారు. మొట్టమొదటి సంతకం అమరావతి పునర్నిర్మాణం, దావోస్ పర్యటనలో 6 లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకోవడం, రోడ్ల మరమ్మతులు, ప్రతి ఇంటికి మంచినీరు అందించడం, అన్నా క్యాంటీన్ ఏర్పాటు, పెన్షన్ పెంపుదల, ఇంటి వద్దకే అధికారులు వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం, సకాలంలో ఉద్యోగస్తులకు జీతాలు అందించడం, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సామాన్యుల వద్దకే 166 సేవలు తీసుకురావడం వంటి ఎన్నో కార్యక్రమాలు చేయడం గురించి వివరించారు. రాష్ట్రంలో కోటి పై చిలుకు సభ్యత్వాల నమోదు కార్యకర్తల కృషి అని అన్నారు. నర్సరావుపేటలో కొన్ని దఫాలుగా ఎగరని పార్టీ జెండాను ఎగరవేసిన గెలుపును పార్టీ కార్యకర్తలకు అంకితం అన్నారు. పార్టీ కోసం కష్టపడిన నాయకులకు, కార్యకర్తలకు గౌరవం కల్పిస్తానన్నారు. పార్టీ నాయకుల కార్యకర్తల రుణం తీర్చుకోలేను అన్నారు. అందుకే అందరి సహకారంతో తాను కష్టపడి రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నట్లు తెలియజేశారు. కష్టపడిన కార్యకర్తలను ఆదుకుంటానని అన్నారు. అదేవిధంగా ముఖ్యంగా రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కృష్ణా, గుంటూరు జిల్లాల కూటమి అభ్యర్థి ఆలపాటి రాజాను నర్సరావుపేట నుండే గెలుపును అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సరావుపేట పరిశీలకులు మన్నవ మోహన్ కృష్ణ, రాష్ట్ర గ్రంథాలయాల పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, నల్లపాటి రామచంద్ర ప్రసాద్, వేల్పుల సింహాద్రి యాదవ్, మానుకొండ శివప్రసాద్, కపిలవాయి విజయ్ కుమార్, కొల్లి బ్రహ్మయ్య, జనార్దన్ బాబు, మన్నన్ షరీఫ్, పులుకూరి జగ్గయ్య, బండార్పల్లి విశ్వేశ్వరరావు, మీరావలి, మొండితోక రామారావు, పులిమి రామిరెడ్డి, వాసిరెడ్డి రవీంద్ర, కుంపట రవి, పల్లెల నాగిరెడ్డి, గడిపర్తి సురేష్, చింతరాల బాలు, గూడూరి రాజశేఖర్, షైకి రాఫీ, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.